హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏపీ ఎకానమీ గురించిన అంశంగా ఆర్థిక వ్యవస్థలో ఉపరంగాలు వృద్ధి చోదకాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆర్థిక వ్యవస్థలో ఉపరంగాలు వృద్ధి చోదకాలు, ఇక వినండి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలోని రంగాలు ఉపరంగాలే వృద్ధి చోదకాలు. దేశంలో రెండంకెల వృద్ధి రేటు నమోదు చేస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా ఉన్నప్పటికీ రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో పారిశ్రామిక, సేవా రంగాలకు వ్యవసాయ రంగంతో సమాన ప్రాధాన్యం ఉంది. ఈ మూడు ప్రధాన రంగాలు వాటి అనుబంధ ఉపరంగాలు అన్నీ కలిసి రాష్ట్ర వృద్ధి రేటు, తలసరి ఆదాయాలను నిర్ణయిస్తున్నాయి. ఏపీ ఆర్థిక వ్యవస్థ స్వరూపం జిఎస్డిపిలో రంగాల వారి మరి వాటి వాటా విలువ వృద్ధిపరంగా ముందంజలో నిలుస్తున్న రంగాలు ఇటీవలి గణాంకాల గురించి అవగాహన మనకు ఉండాలి. వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాల వారీగా అధిక వాటా సమకూరుస్తున్న జిల్లాలు నిర్దిష్ట వార్షిక వృద్ధి రేటే లక్ష్యంగా రూపొందించిన స్వర్ణాంధ్ర ఆశయాలను మనం తెలుసుకోవాలి. స్థూల రాష్ట్ర ఉత్పత్తి అదే జిఎస్డిపి, దానిలో రంగాలు ఏమిటనేది చూస్తే జిఎస్డిపిని స్థూలంగా వ్యవసాయం, అనుబంధ రంగాలు, పారిశ్రామిక రంగం, సేవా రంగం అనే మూడు విభాగాలుగా విభజించారు. వ్యవసాయం అనుబంధ రంగాలు వ్యవసాయం, ఉద్యాన ఉత్పత్తులు, పశు సంపద, అటవీ ఉత్పత్తులు, మత్స్య సంపద. ఇక పారిశ్రామిక రంగంలోని ఉపరంగాలు ఏంటంటే తయారీ పరిశ్రమలు, రిజిస్టర్, రిజిస్టర్ కానివి, విద్యుత్ ఉత్పత్తి, గ్యాస్ ఉత్పత్తి, పరిశ్రమలకు నీటి సరఫరా, నిర్మాణ రంగం, గనులు, తవ్వకాలు. ఇక మూడవది సేవా రంగం. తృతీయ రంగంలోని ఉపరంగాలు ఏంటంటే, ఇది సేవారంగం తృతీయ రంగంగా భావిస్తే వర్తకం, హోటలు, రెస్టారెంట్లు, రైల్వే, రోడ్డు, జల, వాయు రవాణా, గిడ్డంగులు, కమ్యూనికేషన్, బ్యాంకింగ్, కమ్యూనికేషను, బ్యాంకింగు, బీమా, ఇతర ఆర్థిక సేవలు, రియల్ ఎస్టేట్, వృత్తిపరమైనవి. ఇవన్నీ కూడా సేవలు, ప్రభుత్వ పరిపాలన, ఇతర సేవలు కూడా. ఇక రాష్ట్ర జిఎస్డిపిలో 17 ఉపరంగాలు ఉన్నాయన్నమాట. అవేమిటనేది మనం పరిశీలిస్తే, మనం ప్రస్తుత ధరల వద్ద రాష్ట్ర జిఎస్డిపిలో అత్యధిక వాటా ఉన్న రంగాలు ఏమిటంటే వరుసగా సేవారంగం, వ్యవసాయ రంగం, మరి వాటికి సంబంధించినటువంటి విషయాలుగా ఏమేమిటి అనేది చూస్తే పారిశ్రామిక రంగం ఉన్నాయి. ఇక అదే స్థిర ధరల వద్ద చూస్తే సేవారంగం, పారిశ్రామిక రంగం, వ్యవసాయం, అనుబంధ రంగాలు వరుసలో నిలుస్తున్నాయి. 2023-24 ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపికి వ్యవసాయ అనుబంధ రంగాల్లో అధిక విలువ నమోదు చేసిన ఉపరంగం ఏంటంటే వ్యవసాయం, ఉద్యాన ఉత్పత్తులు. అధిక వృద్ధి రేటు నమోదైన ఉపరంగం పశు సంపద అన్నమాట. 2023-24లో పారిశ్రామిక రంగంలో అధిక విలువ నమోదు చేసిన ఉపరంగం తయారీ పరిశ్రమలు. అధిక వృద్ధి రేటు నమోదు చేసిన ఉపరంగం నిర్మాణ రంగం. ఇక 2023-24లో సేవారంగం నుంచి అధిక విలువ నమోదు చేసిన ఉపరంగం వర్తకం, హోటలు, రెస్టారెంటు. అధిక వృద్ధి రేటు నమోదు చేసిన ఉపరంగం రియల్ ఎస్టేటు. మరి ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో రంగాల వారి వాటా ఎట్లా ఉందంటే 2023-24లో వ్యవసాయ రంగం ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో వాటా ఎంత ఉందంటే 34.15%. స్థిర ధరల వద్ద జిఎస్డిపిలో వాటా 29.7%. ఇక రెండోదైనటువంటి పారిశ్రామిక రంగం ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో దాని వాటా 25.69%. స్థిర ధరల వద్ద జిఎస్డిపిలో వాటా 30.4%. ఇక మూడో రంగమైనటువంటి సేవా రంగం 40.16% ప్రస్తుత ధరల వద్ద జిఎస్టీలో ఉంటే స్థిర ధరల వద్ద జిఎస్డిపిలో వాటా 39.9%. అంటే మొత్తం ఇవన్నీ కలిపితే మనకు 100కు 100% అన్నమాట. ఇవి ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో రంగాల వారి వాటా. అదేవిధంగా మనం ఇంకా స్థూల జిల్లా ఉత్పత్తి GDDP, gross district domestic products గురించి ఆలోచిస్తే చూస్తే ఒక ఆర్థిక సంవత్సరంలో జిల్లా సరిహద్దులకు లోబడి ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువను స్థూల జిల్లా ఉత్పత్తి జీడిడిపి అంటారు. 2022-23 నూతన నివేదిక ప్రకారం 26 జిల్లాల ప్రాతిపదికగా మొత్తం మనం చూస్తే స్థూల జిల్లా ఉత్పత్తి జీడిడిపి విలువలో వ్యవసాయ అనుబంధ రంగాల వాటా అధికంగా ఉన్న జిల్లా ఏలూరు, పారిశ్రామిక రంగం వాటా అధికంగా ఉన్న జిల్లా విశాఖపట్నం, సేవారంగం వాటా అధికంగా ఉన్నది ఎన్టీఆర్ జిల్లా. ఈ విధంగా 2022-23 గణాంకాల ప్రకారం ప్రస్తుత స్థిర ధరల వద్ద జీడిడిపి విలువ ఎక్కువగా ఉన్న మూడు జిల్లాలు ఏంటంటే వరుసగా విశాఖపట్నం, ఎన్టీఆర్, కృష్ణా. ప్రస్తుత స్థిర ధరల ప్రకారం జీడిడిపి విలువ తక్కువ ఉన్న జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. ప్రస్తుత ధరల ప్రకారం తలసరి ఆదాయం ఎక్కువ ఉన్న జిల్లాలు విశాఖపట్నం మరి 4,83,892 కాగా, కృష్ణా 3,35,324, ఏలూరు 2,87,481. స్థిర ధరల ప్రకారం తలసరి ఆదాయం ఎక్కువ ఉన్న జిల్లాలు విశాఖపట్నం 3,10,968, కృష్ణా 2,11,739, ఎన్టీఆర్ 1,66,049. ప్రస్తుత స్థిర ధరల ప్రకారం తలసరి ఆదాయం తక్కువ ఉన్న జిల్లా అల్లూరి జిల్లా అని మనం చెప్పుకున్నాం కదా. ఈ విధంగా మనం గనక ఈ విషయాల్లో మనం పరిశీలిస్తే ప్రస్తుతం స్థిర ధరల వద్ద జీడిడిపి కోట్లలో ఎట్లా ఉందంటే జిల్లాల వారీగా ప్రస్తుత ధరల వద్ద జీడిడిపి, స్థిర ధరల వద్ద జీడిడిపి పరిశీలిస్తే విశాఖపట్నం జిల్లా 1,19,268 ప్రస్తుత ధరల వద్ద జీడిపి, అలాగనే స్థిర ధరల వద్ద జీడిడిపి 77,498 కాగా, ఎన్టీఆర్ జిల్లా ప్రస్తుత ధరల వద్ద జీడిడిపి 73,632, స్థిర ధరల వద్ద 44,729. అదే కృష్ణా జిల్లా ప్రస్తుత ధరల వద్ద జీడిపి 68,301, మరి స్థిర ధరల వద్ద అయితే 43,530. మరి ఈ విధంగా మనం పరిశీలిస్తూ పోతే మనం ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ఎట్లా ఉంది అనేది కనుక పరిశీలిస్తే 2023-24 ఆర్థిక సంవత్సరంలో ప్రస్తుత ధరల వద్ద ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 2,42,479 కాగా, దేశ తలసరి ఆదాయం 1,84,205 రూపాయలు. అంటే దేశ తలసరి ఆదాయం కంటే ఏపీ తలసరి ఆదాయం ఎక్కువ. 2021-22 నుంచి ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి వృద్ధి రేటు భారతదేశ జీడిపి వృద్ధి రేటు కంటే వరుసగా 2 ఏళ్లు తక్కువగా ఉంది. కానీ 2023-24 దేశ సగటు వృద్ధి రేటు 9.6% ఉంటే రాష్ట్ర వృద్ధి రేటు 10.44%గా నమోదైంది. 2021-22 నుంచి స్థిర ధరల వద్ద రాష్ట్ర వృద్ధి రేటు కంటే భారతదేశ వృద్ధి రేటు అధికంగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇక 20, 23, 24 ఆర్థిక సర్వే ప్రకారం దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాలు వరుసగా గోవా 4,75,401, అలాగనే సిక్కిం 4,63,509, ఢిల్లీ 3,76,217. ఇలా తలసరి ఆదాయ పరంగా ఆంధ్రప్రదేశ్ దేశంలో 16వ స్థానంలో ఉంది. మరి మనం గనక చూసేటట్టయితే ఈ సంవత్సరాలు 20, 21, 22లో ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయం రూపాయల్లో చూస్తే మరి 1,97,214, వృద్ధి రేటు వస్తే 17.35%. మరి అదే స్థిర ధరల వద్ద చూస్తే 1,21,762 ఉంది. వృద్ధి రేటు గమనిస్తే 9.72% ఉన్నట్లు. ఇక 20, 22, 23 ఆర్థిక సంవత్సరంలో చూస్తే ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయం 2,19,881 కాగా వృద్ధి రేటు 11.49%. స్థిర ధరల వద్ద 1,26,690 అంటే 4.5% వృద్ధి రేటు. 20, 22, 23లో మనం తెలుసుకోవచ్చు అన్నమాట అంకెల్ని. ఇక 20, 23, 24లో అయితే ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయం 2,42,479. ఇక వృద్ధి రేటు అయితే 10.28%. స్థిర ధరల వద్ద తలసరి ఆదాయం చూస్తే 1,35,806, వృద్ధి రేటు వచ్చేసి 7.20% ఉందన్నమాట. ఇక మనం స్వర్ణాంధ్ర అనే ఆ కాన్సెప్ట్ ఎట్లా, స్వర్ణాంధ్ర ఎట్ 2047, దేశానికి స్వాతంత్రం దాని తర్వాత 100 సంవత్సరాల కాల పరిమితిలో అంటే 2047 నాటికి కేంద్ర ప్రభుత్వం సాధించాల్సిన లక్ష్యాలను వికసిత్ భారత్ ఎట్ 2047 పేరుతో నిర్దేశించింది. ఈ లక్ష్యాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా స్వర్ణాంధ్ర ఎట్ 2047 విధాన పత్రం దాని రూపంలో రాష్ట్ర ప్రభుత్వం సాధించాల్సిన లక్ష్యాలను పేర్కొంది. 2047 నాటికి రాష్ట్ర GSDP విలువ $2.4 ట్రిలియన్ నమోదు కావాలి. అలాగే రాష్ట్ర తలసరి ఆదాయం $43,000 చేరాలి. రాష్ట్ర ప్రభుత్వ సగటు వార్షిక వృద్ధి రేటు 15% ఉండాలనే లక్ష్యాలను స్వర్ణాంధ్ర ఎట్ 2047 విధాన పత్రంలో పేర్కొన్నారు. ఇక మనం ఈ విషయాల్ని లోతుగా పరిశీలిస్తే మనం ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి అంశాలు అయినప్పటికీ కూడా మనం వీటిని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలోని రంగాలు ఏమిటి అనేది, ఉపరంగాలే వృద్ధి చోదకాలు అనేది మనకు అర్థమవుద్ది అన్నమాట. ఆ మేర ఏపీ ఎకానమీని మనం అర్థం చేసుకొని ఆర్థిక వ్యవస్థలో ఉపరంగాలు వృద్ధి చోదకాలు అనేటువంటి అంశాన్ని అవగాహన నిమిత్తం మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.